పిల్లలు అందరికీ గుడ్ మార్నింగ్. త్వరగా మీ బుక్స్ ఓపెన్ చేయండి.
ఒరే చరణ్, రేపు వినాయక చవితిరా.
అవునరా, రేపు వినాయక చవితే.
మా వాడలో పెద్ద గణేశుణ్ణి నిలబెడుతున్నారు. ఈసారి నేను కూడా దాంట్లో పాల్గొంటాను.
ఈసారి నేను కూడా మా అన్న వాళ్ళతో బాగా ఎంజాయ్ చేస్తాను. పిల్లలు, ఈరోజు పాఠం పూర్తయింది. రేపు వినాయక చవితి, అందరికీ సెలవు.
అమ్మా, స్కూల్ అయితే అయిపోయింది అని అనుకుంటూ ఇంటికి వెళ్తాడు. నేను పెద్ద గణేశుడి దగ్గరికి వెళ్తాను, వెళ్ళి అందులో చేరుతాను. అలా చేరితే ఎంచక్కా అన్ని పూజలు చేయొచ్చు, రుచికరమైన ప్రసాదాలు తినొచ్చు. అలా వాళ్ళ వాడలో ఉన్న పెద్ద గణేష్ మండలి దగ్గరికి వెళ్తాడు. అన్నా, నేను కూడా మీ గణేష్ మండలిలో చేరుతానన్నా. అందరి దగ్గర చిందలు వసూలు చేస్తా, ఇంకా నేను పూజలు కూడా చేస్తాను, మీరు చెప్పినవన్నీ చేస్తానన్నా.
ఒరే పిల్ల బచ్చనాయలా, ఇది పిల్లల గణేష్ మండలి కాదురా. నిన్ను నేను చేర్చుకుంటే అందరూ చూసి నవ్వుతారు. పక్కెళ్ళి ఆడుకో అమ్మా.
అలా అనడంతో ఎంతో బాధతో ఇంటికి వెళ్తాడు. నానమ్మ, నన్ను పెద్ద గణేష్ మండలిలో చేర్చుకోనన్నారు నానమ్మ. నాకెంతో బాధగా ఉంది నానమ్మ. నువ్వేమీ బాధపడకురా, వాళ్ళు చేర్చుకోపోతే ఏమి, నువ్వే ఒక మంచి మట్టి గణపతిని తయారు చెయ్యు. దేవుడికి మట్టితో చేసిన విగ్రహాలంటేనే ఇష్టం, అది ప్రకృతికి కూడా హాని చేయదురా. ఆ చిన్న పిల్లోడు విఘ్నేష్ ఎంతో చక్కగా మట్టి వినాయకుణ్ణి తయారు చేస్తాడు. విఘ్నేష్ అక్కడ ఉన్న కర్రలతో ఎంతో చక్కగా పందిర్ని వేస్తాడు. ఆ మరుసటి రోజు ఉదయం వినాయకుణ్ణి ప్రతిష్ఠిస్తారు. వినాయకుడు ముందు పెద్ద పెద్ద డీజేలు పెట్టి డాన్సులు చేస్తారు. కానీ విఘ్నేష్ మాత్రం ఎంతో చక్కగా డెకరేట్ చేసి వినాయకుణ్ణి ప్రతిష్ఠిస్తాడు. అరే వా విఘ్నేష్, ఎంత చక్కగా చేశావు. నీలో ఉన్న భక్తే ఇలా చెయ్యేలా చేసిందిరా. నీలో కూడా ప్రతిభ దాగుందిరా. ఏ మాట కామాట, ఎంత చక్కగా చేశావురా. నేను ఈ విగ్రహాన్ని ఎంతో భక్తితో చేశాను నానమ్మ, అందుకనే ఇంత చక్కగా వచ్చింది నానమ్మ. మనం దేవుణ్ణి తలుచుకుంటూ ఒక మంచి భక్తి పాట పాడుదాం. జై గణేష జై గణేష జై గణేష దేవ, మాతా జకి పార్వతీ పిత మహాదేవ. అలా పిల్లలిద్దరూ ఎంతో చక్కగా భక్తి పాటలుని పాడేవారు. ఒకరోజు
ఆ వీడేంటి ఇంత చక్కగా వినాయకుని తయారు చేశాడు, అది కూడా రూపాయి ఖర్చు లేకుండా. వీణ్ణి ఇలా కాదు.
ఆ మరునాడు ఉదయం వినాయకుడు గుడిసె కూలిపోతుంది. అయ్యో, నా గుడిసె కూలిపోయిందేంటి నానమ్మ? నా గుడిసె ఎలా కూలిపోయింది నానమ్మ? నిన్న రాత్రి వర్షం కూడా పడలేదే. నాకు తెలిసి ఇది ఎవరో కావాలనే చేసుంటారు. అయ్యో, నేనెంతో ఇష్టంగా కట్టుకున్న గుడిసె వాళ్ళకి మనసు ఎలా వచ్చింది నానమ్మ? పిల్లలు, మీరేం ఏడవకండి. పైనున్న విఘ్నేశ్వరుడు అన్నీ చూస్తూనే ఉంటాడు.
మూషిక, ఇది నువ్వు చూసావా? ఆ పిల్లోడు ఎంతో ఇష్టంగా కట్టుకున్న నా పందిరిని ఈ మూర్ఖుడు విరగొట్టేశాడు. వాడికి ఒక మంచి గుణపాఠం చెప్పాలి.
చెప్పాలి చెప్పాలి, వాడి సంగతి చెప్పాలి. వాడికి ఎంత ధైర్యం నా స్వామి గుడిసెను కూల్చడానికి. నేను వెళ్ళి వాని పని పెడతాను. జై బోలో గణేష్ మహారాజ్ కి. అయ్యో పాపం, అంతా కూల్చేశాడే. ఇప్పుడే మార్చేస్తా చూడు. చిమ్ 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 చిమ్. అబ్బా, నా గణపయ్య ఇప్పుడు ఎంత చక్కగా ఉన్నాడో.
ఆ ఎలుక మనిషి రూపంలో మారతాడు.
ఇక వాని పని పడతాను చూడు.
అలా ఆ ఎలుక అతని ఇంటికి వెళ్తుంది.
అక్కడ గుడిసెను కూల్చేసి దున్నపోతులా పడుకున్నాడు. నిన్ను
అమ్మో, ఎలుకలు ఎలుకలు! ఓ దేవుడా, కరుస్తున్నాయి కరుస్తున్నాయి.
ఒరే చిన్నా, నీ ముఖమేంటి అలా వాచిపోయింది?
అన్నా, నన్ను ఎలుకలు కరిచాయి. ఇక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ నా మీద పగున్నట్టే కరిచాయి.
మరి నువ్వు ఎంతో ఇష్టంగా కట్టుకున్న గుడిసెనెందుకు కూల్చేశావు?
నేను ఆ గుడిసెని కూల్చేసిన సంగతి నీకెలా తెలుసు?
నాకు అన్నీ తెలుసు. నేను ఎవరనుకున్నావు?
స్వామి, నన్ను క్షమించండి స్వామి, తప్పు చేశాను.
అప్పుడే తనకున్న గాయాలన్నీ మాయమైపోతాయి. ఆ నానమ్మ, నా గుడిసె మళ్ళీ మునుపటిలా ఎలా మారింది? ఇదంతా విచిత్రంగా ఉందే. ఇదంతా ఆ వినాయకుడు మహిమనేరా. ఆయనని భక్తితో కొలిచే వారికి ఎప్పుడూ అండగా ఉంటారా.
పిల్లలు చూశారు కదా వినాయకుడు మహిమలు. అందరూ చెప్పండి జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Subscribe to Pala Dabba Stories.